ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము యొర్దాను నది గురించి తెలుసుకుందాం. భారత సంస్కృతితో గంగా నది, ఐగుప్తు సంస్కృతితో నైలు నది ఎలాగా కలిసిపోయి ఉన్నవో, ఇశ్రాయేలు జనుల అభివృద్ధికి, నాశనానికి గుర్తుగా యొర్దాను నది నేటికి ఉన్నది. సుమారుగా 200 మైళ్ళ పొడవు, 60 అడుగుల నుండి 100 అడుగుల వెడల్పు, 6 అడుగుల నుండి 10 అడుగుల లోతు గల యొర్దాను నది 3 ఊటల నుండి మొదలై గలిలయ సముద్రములోను చివరిగా మృత సముద్రములోనికి కలుస్తుంది. లోతు యొర్దాను నది తీరపు మైదానాన్ని ఎన్నుకోవటముతో యొర్దాను నది దేవుని వాక్యములో ప్రత్యక్షమైంది. యాకోబు యొర్దాను నది 2 సార్లు దాటాడు. ఆదికాండము 32:10. 4 దశాబ్దాల అరణ్యయాత్ర చివరలో ఇశ్రాయేలు జనులు యొర్దాను నది తీరాన గుడారం వేసుకొని నివసించారు. సంఖ్యాకాండము 22:1. అటు తరువాత మోషే ద్వితీయోపదేశకాండము అక్కడ నుండి వ్రాసి ఉండవచ్చని మనం గ్రహిస్తే దేవుని వాక్యములో యొర్దాను నదికి గల ప్రాధాన్యత అర్థమవుతుంది. అంతేకాక ఇరువైపుల పొంగి పొర్లిన యొర్దానును విభజించి సర్వశక్తిమంతుడైన దేవుడు యెహోషువను ఇశ్రాయేలు జనులను ఆరిన నేలపై నడిపించాడు. యెహోషువ 3వ అధ్యాయము 13 నుండి 17 వాక్యములు మరియు 4:23 వాక్యములు మనకి తెలియచేస్తున్నవి. గొప్ప ప్రవక్తలైన ఏలియా, ఎలీషా అద్దరి దాటుటకు దేవుడు యొర్దానును విభజించి వారిని ఆరిన నేలపై నడిపించాడు. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 8వ వాక్యములో మనకి తెలియచేస్తుంది.
ఈ యొర్దానును నీటిలో 7 సార్లు మునిగినప్పుడు అరామియా సైన్యాధిపతి అయిన నయమాను కుష్ఠరోగము నుండి స్వస్థత పొందాడు. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 10వ వాక్యము నుండి 14వ వాక్యం వరకు తెలియచేస్తుంది. బప్తిస్మం ఇచ్చి యోహాను యేసుక్రీస్తుకు యొర్దాను నదిలో బప్తిస్మం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పావురములా దిగి ప్రభువుపై వ్రాలినప్పుడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. మత్తయి 3:17లో ఈ విషయము మనకి తేటతెల్లమవుతుంది అని తండ్రి యొక్క దేవుడు ప్రకటించాడు. ఈ ప్రకారము పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను క్రైస్తవ చరిత్రలోను పేరుగాంచిన యొర్దాను నది ఇప్పటికి కూడా మెల్లగా ప్రవహిస్తున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.